బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా చివరిదైనటువంటి ఐదవ టెస్ట్ మ్యాచ్ కొద్దిసేపటి క్రితము సిడ్నీలో ఉన్నటువంటి సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ప్రారంభమైంది. అయితే ఈ మ్యాచ్ కోసము భారత జట్టులో అనూహ్యమైనటువంటి మార్పులు జరిగాయి. ఏకంగా ఇండియా కెప్టెన్ Rohit Sharma జట్టు నుంచి తప్పుకున్నాడు. తప్పుకున్నాడో తప్పించారు, మొత్తానికైతే Rohit Sharma అయితే ఈ మ్యాచ్లో లేడు. నాతో సహా రోహిత్ అభిమానులందరూ కూడా ఇది ఒక చేదు వార్త అని చెప్పాలి, కానీ తప్పలేదు. జట్టు ప్రయోజనాల కోసము తరచుగా విఫలమవుతూ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి రోహిత్ శర్మకు రెస్ట్ ఇచ్చారని చెప్పేసి కెప్టెన్ bumrah చెప్పాడు. సో Rohit Sharma ఈ మ్యాచ్లో అంటే చివరిదైనటువంటి ఐదవ టెస్ట్ మ్యాచ్లో ఆడడం లేదని చెప్పేసి నిన్నటి నుంచే వార్తలు పెద్ద ఎత్తున మీడియాలో చక్కర్లు కొట్టాయి. చివరికి అదే నిజమైంది. భారత జట్టులో ఈ మార్పుతో పాటు మరొక మార్పు కూడా జరిగింది. గాయపడ్డటువంటి ఆకాష్ దీప్ స్థానంలో prasiddh Krishna, టాల్ బౌలర్ ప్రసిద్ధ కృష్ణను జట్టులోకి తీసుకోవటం అనేది జరిగింది. ఈ రెండు అనూహ్యమైనటువంటి మార్పులు అని చెప్పుకోవాలి. అనూహ్యం అంటే ముఖ్యంగా Rohit Sharma ఈ మ్యాచ్ నుంచి తప్పుకోవడం అనేది అది పెద్ద బిగ్ న్యూస్గా చెప్పుకోవాలి. సో prasiddh Krishna రావడం అనేది ఖాయమే, ఎందుకంటే ఆకాష్ దీప్ గాయపడ్డాడని చెప్పేసి చెప్పడంతో అది కూడా ఊహించింది. అయితే రిషబ్ పంత్ స్థానంలో ధ్రువ్ జురెల్ జట్టులోకి వస్తాడు అని చెప్పేసి నిన్న గట్టిగా వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో అది మాత్రం జరగలేదు. రిషబ్ పంత్ ఈ మ్యాచ్లో ఆడుతున్నాడు. సో ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ఇండియా తాత్కాలిక కెప్టెన్ జస్ప్రీత్ bumrah బ్యాటింగ్ ఎంచుకున్నాడు. సో ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నాయి, అదేవిధంగా పిచ్ మీద కాస్త గ్రాస్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇండియన్ ఓపెనర్లు Yashasvi Jaiswal, KL Rahul మొదటి గంట వరకు పరుగులేమి చేయకపోయినా కూడా వికెట్ను కాపాడుకోవటం అత్యంత కీలకంగా ఉంటుంది. అయితే టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోవడం అనేది సరైనటువంటి నిర్ణయం అని చెప్పేసి సీనియర్లు కూడా అందరూ అంటున్నారు. చివరి రెండు రోజులు పిచ్ స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది, బాగా టర్న్ అవుతుంది కాబట్టి ఎవరు టాస్ గెలిచినా మొదట బ్యాటింగే తీసుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక జట్టులోకి వచ్చినటువంటి prasiddh Krishna గతంలో కూడా రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు, కానీ ఆస్ట్రేలియాలో ఆడటం మాత్రము ప్రసిద్ధ కృష్ణకి ఇదే తొలిసారి. సో జస్ప్రీత్ bumrah విషయానికి వచ్చినట్లయితే ఈ సిరీస్లో తొలి టెస్ట్ మ్యాచ్కి Rohit Sharma గైర్హాజరైనటువంటి నేపథ్యంలో జస్ప్రీత్ బుమ్రానే కెప్టెన్సీ వహించడం జరిగింది. ఆ మ్యాచ్లో ఇండియా గెలిచింది. పెర్త్లో జరిగినటువంటి ఆ మ్యాచ్లో ఇండియా తొలి ఇన్నింగ్స్లో నూట యాభై పరుగులే ఆల్అవుట్ అయినప్పటికీ ఆ తర్వాత bumrah నేతృత్వంలో అద్భుతమైనటువంటి బౌలింగ్ చేయటము, ఆస్ట్రేలియాను తక్కువ పరుగులకే ఆల్అవుట్ చేయటము, తర్వాత రెండవ ఇన్నింగ్స్లో Yashasvi Jaiswal, Virat Kohli సెంచరీలు, Nitish Kumar Reddy తో సహా బ్యాటర్లందరూ రాణించడంతో ఆ ఫస్ట్ టెస్ట్లో ఇండియా బ్రహ్మాండంగా నెగ్గింది bumrah కెప్టెన్సీలో. సో సిరీస్ ఆరంభం మరియు సిరీస్ చివర ఈ రెండు టెస్టులకు, మొదటి టెస్టుకు చివరి టెస్టుకి bumrah నేతృత్వం వహిస్తున్నటువంటి నేపథ్యంలో మరి మొదటి టెస్టు చివరి టెస్టు కూడా ఇండియా గెలుస్తుందా చూడాలి. ఇక ఇండియా బ్యాటింగ్ ఆర్డర్ విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్గా Yashasvi Jaiswal మరియు KL Rahul. KL Rahul మళ్ళీ ఓపెనర్గా వస్తుంది, ఎందుకంటే Rohit Sharma ఎలాగూ లేరు కాబట్టి.
KL Rahul, Yashasvi Jaiswal వీళ్ళిద్దరూ ఇన్నింగ్స్ను ఓపెన్ చేస్తారు. ఇక మూడవ స్థానంలో Shubhman Gill రావడం జరుగుతుంది. నాలుగవ స్థానంలో స్టార్ బ్యాటర్ Virat Kohli యథావిధిగా వస్తాడు. ఐదవ స్థానంలో వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఉంటాడు. ఇక ఆరవ స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ Ravindra Jadeja, అదేవిధంగా ఏడవ స్థానంలో మరో spin allrounder Washington Sundar batting వస్తారు. ఇక ఎనిమిదవ స్థానంలో Nitish Kumar Reddy బ్యాటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే చాలామంది ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే నితీష్ కుమార్ రెడ్డిని ఎనిమిదవ స్థానం నుంచి ఆరవ స్థానానికి ప్రమోషన్ ఇవ్వాలి. అంటే రవీంద్ర జడేజాను ఏడవ స్థానానికి పంపి నితీష్ కుమార్ రెడ్డికి ఆరవ స్థానాన్ని ఇవ్వాలి. మంచిగా బ్యాటింగ్ చేస్తుండ్రు. చివర్లో నితీష్ కుమార్ రెడ్డికి సహకరించేటువంటి బ్యాటర్లు, టైలెండర్లు సహకరించకపోవటం వల్ల Nitish Kumar Reddy మరి అతని బ్యాటింగ్ వృధా అయిపోతుంది. సో నితీష్ కుమార్ రెడ్డికి బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. సో అలా జరిగినా ఆశ్చర్యమేం లేదు. ఆరవ స్థానంలో అప్పుడు Nitish Kumar Reddy, ఏడవ స్థానంలో Ravindra Jadeja, ఎనిమిదవ స్థానంలో Washington Sundar వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత తొమ్మిదవ స్థానంలో prasiddh Krishna, పదవ స్థానంలో వైస్ కెప్టెన్ జస్ప్రీత్ bumrah, పదకొండవ స్థానంలో మహమ్మద్ Siraj. వీళ్ళు భారత జట్టులో స్థానాన్ని సంపాదించడం జరిగింది. Siraj ను కూడా జట్టు నుంచి తప్పిస్తారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. Siraj ప్లేస్లో హర్షిత్ రాణాను తీసుకుంటారనుకున్నారు. కానీ Siraj రా Siraj మొన్న నాలుగో టెస్టులో రెండో ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసుకుని కాస్త రాణించడం జరిగింది. పైగా ఏంటంటే Siraj తో పోలిస్తే అంతకు మించి రాణించే బౌలర్లు కూడా పెద్దగా లేరు కాబట్టి, అంటే ప్రత్యామ్నాయాలు లేవు కాబట్టి Siraj ను కొనసాగించడం అనేది జరిగింది. సో ఇది భారత జట్టు. ఇక ఆస్ట్రేలియా జట్టు విషయానికి వచ్చినట్లయితే అనుకున్న విధంగా ఒకే ఒక మార్పు జరిగింది. మిచెల్ మార్ష్ స్థానంలో డ్యూ వెబ్స్టర్ జట్టులోకి వచ్చాడు. ఇక ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఆర్డర్ చూసినట్లయితే ఓపెనర్గా శామ్ కోన్స్టస్, అదేవిధంగా ఉస్మాన్ ఖవాజా వీరిద్దరూ ఓపెనింగ్ చేస్తారు. మూడవ స్థానంలో లబుషేన్, నాలుగవ స్థానంలో స్టీవ్ స్మిత్, ఐదవ స్థానంలో ట్రావిస్ హెడ్, ఆరవ స్థానంలో ఇప్పుడు కొత్తగా జట్టులోకి వచ్చినటువంటి వెబ్స్టర్, ఆ తర్వాత ఏడవ స్థానంలో వికెట్ కీపర్ అలెక్స్ క్యారీ, ఎనిమిదవ స్థానంలో కెప్టెన్ కమిన్స్, తొమ్మిదవ స్థానంలో మిచెల్ స్టార్క్, పదవ స్థానంలో నాథన్ లయన్, పదకొండవ స్థానంలో బోలాండ్. ఇది ఆస్ట్రేలియా యొక్క బ్యాటింగ్ ఆర్డర్. సో వెబ్స్టర్కి ఇది డెబ్యూట్, అంటే తొలి టెస్ట్ మ్యాచ్, తొలి అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. ఇతడు batting allrounder. So pace bowling మరియు బ్యాటింగ్ చేసేటువంటి సామర్థ్యం ఉంది వెబ్స్టర్కి. టాస్ గెలిచినటువంటి ఇండియా మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. సో Yashasvi Jaiswal అదేవిధంగా KL Rahul ఇన్నింగ్స్ను ఓపెన్ చేశారు. ప్రస్తుతము కడపటి వార్తలు అందేసరికి ఇండియా వికెట్ నష్టపోకుండా మూడు ఓవర్లలో ఏడు పరుగులు చేసింది. సో చూద్దాం మరి ఈ చివరి టెస్టులో, ఎందుకంటే ఈ సిరీస్లో తొలి టెస్టులో గెలిచినటువంటి ఇండియా మళ్ళీ చివరి టెస్టులో గెలుస్తుందేమో చూడాలి. కొత్త సంవత్సరము కొత్త ఉత్సాహంతో మరి భారత క్రికెట్ జట్టు తన ప్రయాణాన్ని మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ కూడా బ్రహ్మాండమైనటువంటి విజయాలు, ఆ టీ ట్వంటీ ప్రపంచ కప్ తోటి ఇండియా మధుర స్మృతులనే మూటగట్టుకుంది. కానీ చివరి మూడు నెలల్లో అనూహ్య పరాజయాలతోటి ఇండియా తీవ్రమైనటువంటి విమర్శలను ఎదుర్కొంది. ముఖ్యంగా కెప్టెన్ Rohit Sharma, ఆ తర్వాత స్టార్ బ్యాటర్ విరాట్ Kohli లు వీళ్ళిద్దరు కూడా ఫామ్ కోల్పోవటము, వాళ్ళు కూడా విమర్శకులకు నోళ్లకు పనిచెప్పడం జరిగింది. Two thousand twenty four year ending అనేది చాలా భారంగా గడిచింది భారత జట్టుకు. మరి కొత్త సంవత్సరము ఫ్రెష్గా కొత్త ఉత్సాహంతో ఈ మ్యాచ్ను ఇండియా ప్రారంభించే అవకాశం ఉంటుంది. bumrah కూడా మనకి ఈ సిరీస్లో తొలి టెస్టులో విజయాన్ని సాధించి పెట్టాడు కాబట్టి చివరిగా ఫినిషింగ్ టచ్ కూడా bumrah విజయంతో ఇస్తాడని చెప్పేసి భారత అభిమానులు అందరూ ఆశిస్తున్నారు. ఇది అత్యంత కీలకమైనటువంటి టెస్ట్ మ్యాచ్. రెండు రకాలుగా, ఒకటేంటంటే డబ్ల్యూటీసీ ఫైనల్స్కు చేరాలంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలి. ఈ మ్యాచ్ గెలిస్తేనే సరిపోదు, తర్వాత శ్రీలంక పర్యటనలో ఆస్ట్రేలియా కనీసము ఒక టెస్ట్ మ్యాచ్ అయినా ఓడిపోవాలి. సో ఈ మ్యాచ్ గెలవడంతో పాటుగా శ్రీలంక ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగేటువంటి సిరీస్ కూడా డిసైడ్ చేస్తుంది ఇండియా డబ్ల్యూటీసీ ఫైనల్స్కు చేరుతుందా లేదా అనేది. అదేవిధంగా ఈ మ్యాచ్ గెలవటం మరొక ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ ఏంటంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మన దగ్గరే ఉంటుంది. ఈ మ్యాచ్ గెలిచినట్లయితే సిరీస్ రెండు రెండు తోటి సమమవుతుంది. అప్పుడు గత సిరీస్లో ఎవరైతే విజయం సాధించారో వారి వద్దే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఉంటుంది. వరుసగా మూడు పర్యటనలలో, అంటే ఆస్ట్రేలియాలో జరిగినటువంటి మూడు పర్యటనలో ఇండియా సిరీస్ కోల్పోకుండా ఉండేందుకు కూడా ఈ మ్యాచ్లో గెలవటం అత్యవసరం. సో మరి కొత్త సంవత్సరం కొత్త ఉత్సాహంతో భారత జట్టు విజయాన్ని సాధిస్తుందేమో అని చెప్పేసి అందరూ కూడా అభిమానులందరూ ఆశిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.